Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు నటి శోభన గారి గురించి తెలుసుకుందామండి. శోభన చంద్రకుమార్ పిళ్ళై పూర్తి పేరు. 21 మార్చి 1970లో జన్మించారు. ఒక భారతీయ నటీమణి మరియు భరతనాట్య నర్తకి. ఆమె ప్రధానంగా తెలుగు, తమిళం, హిందీ, కన్నడ మరియు ఆంగ్ల చిత్రాలతో పాటు మలయాళ చిత్రాల్లో కూడా నటించారు. వీరు 3 విభిన్న భారత భాషలలో ఉత్తమ నటి కేటగిరీకి 14 నామినేషన్లతో పాటు 2 జాతీయ చలనచిత్ర అవార్డులు, ఒక కేరళ రాష్ట్ర చలనచిత్ర అవార్డు, 2 ఫిల్మ్ఫేర్ సౌత్ అవార్డులను అందుకున్నారు. 2011లో తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం ఆమెను కలైమామణితో సత్కరించింది మరియు అనేక ఇతర అవార్డులను అందుకున్నారు. 40 సంవత్సరాలకు పైగా ఉన్న కెరీర్లో శోభన అనేక భాషల్లో 230 చిత్రాల్లో నటించారు. మలయాళ చిత్రం మణిచిత్ర తాజు 1993 మరియు ఆంగ్ల చిత్రం మిత్రర్ my friend 2001లో ఆమె నటనకు రెండుసార్లు ఉత్తమ నటిగా జాతీయ చలనచిత్ర అవార్డును అందుకున్నారు. శోభన భరతనాట్య నృత్య కళాకారిణి. ఆమె చిత్ర విశ్వేశ్వరన్ మరియు పద్మా సుబ్రహ్మణ్యం వద్ద శిక్షణ పొందారు. ఆమె తన 20లలో స్వతంత్ర నటిగా మరియు కొరియోగ్రాఫర్గా ఉద్భవించారు మరియు ప్రస్తుతం చెన్నైలో కలర్పణ అనే నృత్య పాఠశాలను నడుపుతున్నారు. 2006లో భారత ప్రభుత్వం కళలకు ఆమె చేసిన సేవలకు గాను పద్మశ్రీ అవార్డుతో సత్కరించింది. 2013లో ఆమె ప్రదర్శన కళలకు ఆమె చేసిన సేవలకు గాను కళారత్న అని కూడా పిలువబడే కేరళ సంగీత నాటక అకాడమీ ఫెలోషిప్ అందుకున్నారు. ఆమె 2018లో Vinayaka Mission Research Foundation, MGR Education and Research Institute మరియు 2022లో శ్రీ శంకరాచార్య యూనివర్సిటీ ఆఫ్ సంస్కృతం నుండి గౌరవ డాక్టరేట్ను అందుకున్నారు. శోభన ట్రావెన్కోర్ సోదరీమణుల మేనకోడలు. లలిత, పద్మిని, రాగిణి వీరికి మేనత్తలవుతారు. వీరంతా భారతీయ శాస్త్రీయ నృత్య కళాకారులు మరియు నటీమణులు. శోభన ఒంటరి, వివాహం చేసుకోలేదు. 2013లో 2011లో ఒక కుమార్తెను దత్తత తీసుకున్నారు. ఒంటరిగా సింగిల్ పేరెంట్గా ఒక ఒంటరి తల్లి అయ్యింది. శోభన చైల్డ్ ఆర్టిస్ట్గా అరంగేట్రం చేశారు. 1980లో హిందీ చిత్రం సాజన్ బినా సుహాగన్ యొక్క రీమేక్ అయిన మంగళనాయకి అనే తమిళ చిత్రంలో ఆమె పాత్ర ఉత్తమ చైల్డ్ ఆర్టిస్ట్ అవార్డు అందుకున్నారు. ఆమె 1982లో తెలుగు చలనచిత్రం భక్త ధ్రువ మార్కండేయలో కూడా నటించారు. ఇది తమిళం మరియు తెలుగు రెండింటిలోనూ రూపొందించబడిన పిల్లల అందరి ప్రశంసలు పొందిన చిత్రం. పెద్దయ్యాక దర్శకుడు బాలచంద్ర మీనన్ ద్వారా మలయాళ చిత్రం ఏప్రిల్ 18 ద్వారా ఆమె చిత్ర పరిశ్రమకు పరిచయమయ్యారు. ఇది 1984లో జరిగింది. అదే సంవత్సరం ఆమె ఎస్పి ముత్తురామన్ దర్శకత్వం వహించిన ఎనక్కుల్ ఒరువన్ 1984లో తమిళ చిత్ర పరిశ్రమలో అడుగుపెట్టారు. ఆమె 90వ దశకం ప్రారంభంలో సత్యరాజు, మలువెట్టి మైనర్, వాతియర్ వీటు పిళ్ళై, భాగ్యరాజ, ఇది నమ్మ ఆలు మరియు విజయకాంత్ పొన్నన్ సెల్వన్, ఎన్ కిట్ట మొత్తతే సరసన అప్పుడప్పుడు తమిళ చిత్రాల్లో నటించడానికి తిరిగి వచ్చారు. ఈ పాత్రలు సాధారణంగా ఉండేవి. శోభన సాధారణంగా అందమైన, నాగరికమైన మరియు అహంకారపూరితమైన నగర అమ్మాయిగా కూడా నటించారు. చివరికి పల్లెటూరు అబ్బాయిచే ఆకర్షించబడే పాత్రలు ఎక్కువగా చేశారు. వీరు ప్రధాన చిత్రాల్లో రుద్రవీణ, మెగాస్టార్ చిరంజీవితో పాటు ఆమె తక్కువ కులానికి చెందిన మరియు ఆలయంలో ప్రవేశించడం నిరాకరించబడిన శాస్త్రీయ నృత్య కళాకారిణి లలిత శివజ్యోతి పాత్రను పోషించారు. అభినందన ఆమె కార్తిక్తో జతకట్టారు. క్లాసికల్ డాన్సర్గా మారాలని కోరుకునే అతని ప్రేమను తో నటించారు. కోకిల ఆమె నరేష్తో జతకట్టారు మరియు అల్లుడుగారులో ఆమె మోహన్ బాబు సరసన నటించారు. ఇది మలయాళ చిత్రం రీమేక్. ఏప్రిల్ 1 విడుదల మరియు రౌడీగారి పెళ్ళాం 1991లో ఇతర తెలుగు చిత్రాలు. 1993లో ఏఎం ఫాజిల్ వద్ద మణిచిత్ర తాజులో నటనకు గాను శోభన తన మొదటి జాతీయ చలనచిత్ర ఉత్తమ నటి అవార్డును అందుకున్నారు. ఈ చిత్రంలో ఆమె గంగా నకులన్ మరియు మరు ఇగో నాగవల్లి పాత్రను విమర్శకులు స్పెల్ బైండింగ్గా అభివర్ణించారు. 1993లో ఆమె జాతీయ అవార్డు గెలుచుకున్న తర్వాత శోభన తన సినిమాల గురించి చాలా ఎంపిక చేసుకొని నటిస్తున్నారు. శోభన భరతనాట్యం నర్తకి. ఆమె 1989లో తన స్వంత డ్యాన్స్ స్కూలు కలిపిన్యాను ప్రారంభించారు మరియు దానిని 1992లో నమోదు చేసుకున్నారు. ఆమె తబలా మాస్ట్రో జాకిర్ హుస్సేన్, విక్కు వినాయక్ మరియు మాడలున్ శ్రీనివాస్ వంటి వారితో కలిసి సహకార వెంచర్లో పనిచేశారు. విదేశాలలో ఆమె చేసిన రిసైటల్స్ యునైటెడ్ స్టేట్స్లో 1985 మరియు 95లో జరిగిన వరల్డ్ మలయాళీ కన్వెన్షన్లో, కౌలాలంపూర్లో మలేషియా రాజు మరియు రాణి ముందు, United States, Europe, South East Asia మరియు ఆస్ట్రేలియాలోని అనేక నగరాలలో ఆమె ప్రదర్శనలు ఇచ్చారు. 1994వ సంవత్సరం నుండి సూర్య కృష్ణమూర్తి నిర్వహించిన సూర్య సంగీతం అండ్ నృత్య ఉత్సవంలో ప్రదర్శన ప్రారంభించారు. 1994లో శోభన చెన్నైలో కలర్పణ అనే పేరుతో శాస్త్రీయ నృత్య భరతనాట్యం కోసం ఒక పాఠశాలను కూడా స్థాపించారు. శోభన చంద్రకుమార్ పిళ్ళై పూర్తి పేరు. 21 మార్చి 1970లో జన్మించారు. త్రివేంద్రం, కేరళలో జన్మించారు. నటి, నర్తకి మరియు కొరియోగ్రాఫర్. 1980 నుంచి ప్రస్తుతం దాకా నటిస్తూనే ఉన్నారు. ఒక పాపను దత్తత తీసుకున్నారు. వివాహం చేసుకోలేదు. ట్రావెన్కోర్ సోదరీమణులు అత్తలవుతారు. పార్వతీ జయరాం బంధువు అవుతారు. వినీత్ కూడా బంధువు అవుతారు. ట్రావెన్కోర్ కుటుంబానికి చెందిన వ్యక్తి. 2006లో పద్మశ్రీ, 2011లో కలైమామణి అవార్డు లభించాయి. వీరు నటించిన తెలుగు సినిమాలు వచ్చి 1982లో నటించిన భక్త ధ్రువ మార్కండేయ, ఇది మొదటి సినిమా.
మార్చండి మన చట్టాలు, మరణశాసనం, శ్రీమతి కానుక, విజృంభణ, విక్రమ్. విక్రమ్ సినిమాలో నాగార్జున మొదటి సినిమా. తన ఇంట్రడక్షన్లో మొదటి హీరోయిన్గా శోభన నటించారు. దాగుడు మూతలు, అస్త్రం, ముద్దుల మనవడు, మనవడొస్తున్నాడు, అజేయుడు, మువ్వగోపాలుడు, త్రిమూర్తులు, రుద్రవీణ, అభినందన, ప్రజాప్రతినిధి, పాప కోసం, నారీ నారీ నడుమ మురారి, కోకిల, శౌర్యచక్రం, నేటి సిద్ధార్థ, అల్లుడు గారు, ఏప్రిల్ 1 విడుదల, అప్పుల అప్పారావు, రౌడీగారి పెళ్ళాం, మైనర్ రాజా, మంచి రోజు, రౌడీ అల్లుడు, అల్లుడు దిద్దిన కాపురం, కీచురాళ్ళు, అహంకారి, అసాధ్యులు, champion, hello darling, Shivaratri, gang war, రౌడీగారి teacher, Nagajyothi, Kannayya Kittayya, Nippuravva, Rendilla Pujari, Rakshana, Suryaputrulu, game 2024లో కల్కి 2008 98 కీర్తు శకం అనే సినిమాలో నటిస్తున్నారు. థీమ్ ఆఫ్ సంభాలా అనే పాట కూడా పాడారు. వీరు అందుకున్న అవార్డులు 2000 సంవత్సరంలో దూరదర్శన్ నుంచి grade A top award, Padmashri award 2006లో, 2011లో కలైమామణి award, 2012లో art of excellence award, 2013లో కళారత్న award, 2018, 2019, 2022లో గాను గౌరవ డాక్టరేట్ 3 విశ్వవిద్యాలయాల నుంచి లభించాయి. శోభన 1985లో ఒకే సంవత్సరంలో 16 సినిమాలు నటించారు. నాట్యంలోనూ నటనలోనూ ప్రసిద్ధి చెందిన లలిత పద్మిని రాగిణిల మేనకోడలైన శోభన విక్రమ్ నాగార్జున తొలి చిత్రం హీరో ఆధారంగా తీయబడింది. 1980 ద్వారా తెలుగు తెరకు పరిచయమయ్యారు. చిరంజీవితో రౌడీ అల్లుడు, బాలకృష్ణతో మువ్వగోపాలుడు, నారీ నారీ నడుమ మురారి, వెంకటేష్తో మోహన్ బాబుతో అల్లుడు గారు, రౌడీ గారు, ఇటీవల గేమ్ మొదలైన వారితో నటించింది. తెలుగుతో పాటు మలయాళ, తమిళ, హిందీ చిత్రాల్లో నటించారు. చంద్రముఖి రజనీకాంత్ చిత్రానికి మూలమైన మలయాళ చిత్రంలో మణిచిత్ర తాళులో అద్భుతంగా నటించి అవార్డు గెలుచుకున్నారు. 1980లో భారతదేశంలో ప్రతిభావంతులైన కళాకారులలో ఈమెను ఒకరిగా చెప్పుకోవచ్చు. అందంలోనూ నటనలోనూ కాక నాట్యంలో కూడా అద్భుతంగా రాణిస్తున్న వ్యక్తి ఈమె. ఈమె చెన్నైలోని చిదంబరం నాట్య అకాడమీలో శిక్షణ పొందారు. ఈమె గురువు పేరు చిత్రా విశ్వేశ్వరన్. భరతనాట్యంలో ఎంతో ముఖ్యమైన అభినయాన్ని ప్రదర్శించడంలో వీరు దిట్ట. నేటి తరానికి చెందిన ఎందరో కళాకారులను ఈమె దగ్గర నటనలోనూ నాట్యంలోనూ శిక్షణ తీసుకుంటున్నారు.
1994లో ఈమె కళార్పణ అనే సంస్థకు అంకురార్పణ చేశారు. ఈ సంస్థ యొక్క ముఖ్యోద్దేశం భరతనాట్యంలో నటన శిక్షణ, భారతదేశమంతటా నృత్య వార్షికోత్సవాలు నిర్వహించటం. నటి శోభన 2024లో లోక్సభ ఎన్నికలలో తిరువనంతపురం నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న రాజీవ్ చంద్రశేఖర్కు ఆమె మద్దతు తెలిపారు. 1994లో విడుదలైన మణిచిత్ర తళు అనే మలయాళ సినిమాకి గాను వీరికి భారత ప్రభుత్వం నుంచి తొలిసారిగా ఉత్తమ నటి పురస్కారం లభించింది. 2001వ సంవత్సరంలో ప్రముఖ దక్షిణాది నటి రేవతి దర్శకత్వం వహించిన మిత్రా my friend అనే ఆంగ్ల చిత్రానికి గాను రెండవసారి జాతీయ ఉత్తమ నటి అవార్డును అందుకున్నారు. నటి శోభన 1980 మరియు 90ల్లో అనేక దక్షిణ భారత చిత్రాల్లో ప్రధాన నటి. ఆమె Adoor Gopalakrishnan, G Aravindan, K Balachander, AM Fazil, Mani Ratnam, Bharathan మరియు ప్రియదర్శన్ వంటి దర్శకులతో కలిసి పనిచేశారు. మణిచిత్ర రాజు మరియు మిత్రా my friend చిత్రాల్లో ఆమె నటనకు గాను రెండుసార్లు ఉత్తమ నటిగా జాతీయ చలనచిత్ర అవార్డును అందుకున్నారు. 1993 అవార్డు తర్వాత శోభన చిత్రాల ఎంపికల్లో చాలా జాగ్రత్తగా ఎంపిక చేసుకుంటున్నారు. శోభన భరతనాట్య నృత్య కళాకారులు చిత్ర విశ్వేశ్వరన్ మరియు పద్మా సుబ్రహ్మణ్యం వద్ద శిక్షణ పొందారు. ఆమె తన యవ్వనంలో ఫ్రీలాన్స్ పెర్ఫార్మర్ మరియు కొరియోగ్రాఫర్గా కూడా చేశారు. ప్రస్తుతం చెన్నైలో కళర్పణ అనే డ్యాన్స్ స్కూల్ను నడుపుతున్నారు. 2006లో భారత ప్రభుత్వం శోభన శాస్త్రీయ నృత్య రంగానికి చేసిన కృషికి గాను పద్మశ్రీతో సత్కరించింది. 2014లో కేరళ ప్రభుత్వం ఆమెకు కళారత్న అవార్డును ప్రదానం చేసింది. అమర్ ప్రేమ్ యొక్క బాలీవుడ్ చిత్రంలో చైల్డ్ ఆర్టిస్ట్గా శోభన తన అరంగేట్రం చేశారు. పెద్దయ్యాక బాలచంద్ర మీనన్ దర్శకత్వం వహించిన ఏప్రిల్ 18 చిత్రంలో ఆమె చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టారు. ఆమె ఒక సాధారణ అమ్మాయి యొక్క వాస్తవిక చిత్రణ ఆకర్షణీయంగా మరియు ఆమె కోసం పాత్రలు సృష్టించబడ్డాయి. నేను వేదికపైకి వచ్చినప్పుడు నా వయసు 13.5 సంవత్సరాలు, కానీ నేను అంత యవ్వనంగా కనిపించలేదు. నేను కేవలం 1.77 మీటర్ల పొడవు ఉన్నాను మరియు నా చుట్టూ ఉన్నవారు నేను సెట్లో కన్నా పెద్దవాళ్లా నటించాలని భావించారు అని ఆమె తన కెరీర్ గురించి వివరించారు. అదే సంవత్సరం ఎస్పి ముత్తురామన్ దర్శకత్వం వహించిన ఎనక్కుల్ ఒరువన్ చిత్రం ద్వారా ఆమె తమిళ చిత్రంలోకి ప్రవేశించారు. నాకు 14 ఏళ్ల వయసులో కమల్ హాసన్తో ఆడుతున్నానా? ఇప్పుడు నన్ను అడిగితే నేను భయపడ్డాను అని చెప్తాను. అతను ఒక స్టార్ మరియు నేను విస్మయానికి గురయ్యాను అని శోభన తన కెరీర్ ప్రారంభంలో కమల్ హాసన్తో కలిసి తన పాత్రను గుర్తు చేసుకున్నారు. ఎనక్కుల్ ఒరువన్ బాక్సాఫీస్ వద్ద పెద్దగా విజయం సాధించకపోగా శోభన దేశీయ కెరీర్ను దెబ్బతీసింది. ఆ తర్వాత మలయాళ చిత్రాలకు తిరిగి వచ్చారు. అయినప్పటికీ ఆమె 1990 ప్రారంభంలో తమిళ చిత్రాల్లో కొన్ని పాత్రలు చేశారు. ఈ పాత్రలు ప్రధానంగా ధనవంతులు, మధ్యతరగతి స్త్రీలు, చివరికి ఒక యువక గ్రామీణ పాత్రలు చేశారు. అతని ఇతర ప్రధాన చిత్రాల్లో మేలా పెరంగల్ అన్వీడు మొదలగు సినిమాల్లో కూడా నటించారు.
1985లో శోభన 16 సినిమాల్లో నటించారు. తమిళ చిత్రం కొచ్చడయన్లోని తారల్లో ఆమె కూడా ఒకరు. శోభన నిష్ణాతుడైన భరతనాట్య నర్తకి. ఆమె చెన్నైలోని చిదంబరం అకాడమీలో చిత్రా విశ్వేశ్వరన్ దర్శకత్వంలో నృత్యంలో శిక్షణ పొందారు. శోభన అభినయ నృత్యం చేస్తారు. భరతనాట్యంలో నిర్వచించే మంచి కళాకారిణి. విజయ్ టీవీలో ప్రసారమయ్యే డ్యాన్స్ రియాలిటీ షో జోడీ నంబర్ యొక్క న్యాయ నిర్ణేతల్లో ఆమె ఒకరు. ఆమె జాకిర్ హుస్సేన్, విక్కు వినాయక్ మరియు మ్యాండోలిన్ శ్రీనివాస్తో కలిసి సహకార ప్రాజెక్టులో పనిచేశారు. ఆమె 1985 మరియు 95లో యునైటెడ్ స్టేట్స్లో జరిగిన ప్రపంచ మలయాళీ కన్వెన్షన్లో భాగంగా విదేశాలకు కౌలాలంపూర్లో మలేషియా రాజు మరియు రాణి కంటే ముందు యునైటెడ్ స్టేట్స్, యూరప్, ఆగ్నేయాసియా మరియు ఆస్ట్రేలియాలోని అనేక నగరాల్లో రిసైటల్స్ అందించారు. శోభన 1994 నుండి సూర్య కృష్ణమూర్తి నిర్వహించిన ప్రతిష్టాత్మకమైన సూర్య సంగీత మరియు నృత్య ఉత్సవంలో ప్రదర్శన ఇవ్వటం ప్రారంభించారు. ఆమె 2000లో మణిరత్నం యొక్క మైల్డ్ స్టోన్ ఎగ్జిబిషన్ నేట్రు ఇంద్రు నాలైలో కూడా భాగమయ్యారు. 1994లో శోభన చెన్నైలో భరతనాట్యం శాస్త్రీయ నృత్య పాఠశాలను స్థాపించారు. కళార్పణ దాని పేరు. మన తెలుగులో యువ సామ్రాట్ నాగార్జున మొదటగా నటించిన విక్రమ్ చిత్రం ద్వారా తెలుగులోకి నటి శోభన పరిచయం అయ్యారు. అప్పటి నుంచి తెలుగు సినిమాల్లో మన అందరి అగ్రనటులందరి సరసన నటించారు. బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున, శోభన్ బాబు, కృష్ణ వీళ్ళందరి సరసన నటించారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. నా ఛానల్ని కేవలం 5% మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు. Please subscribe and support my channel Gundimeda Vlogs. మీకు వీరి సినిమాలు చూడాలి, ఇంటర్వ్యూస్ చూడాలి అనుకుంటే యూట్యూబ్లో లభ్యమవుతాయి వీరి పాటలు అవి. చాలా మంచి నృత్య కళాకారిణి శోభన. చంద్రముఖి తమిళ సినిమా, మాతృక మలయాళ సినిమాలో జ్యోతిక పాత్రను వీరే నటించారు. దానికి గాను జాతీయ అవార్డును అందుకున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. నా ఛానల్ని కేవలం 5% మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకు చూస్తున్నారు. Please subscribe and support my channel Gundimeda Vlogs.